ఎన్నికల షెడ్యూల్ ప్రకటించబడిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రజల్లో ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలో నిన్నటి నుంచి ఒక కీలకమైన కోర్టు తీర్పు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మన న్యాయ వ్యవస్థ పట్ల గౌరవంతో ఆ తీర్పంతా ప్రజలను గమనిస్తున్నారు. ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఈ సందర్భంగా బీసీ, వెనుకబడిన తరగతులు, ఎస్సీ, ఎస్టీ వంటి సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల అభివృద్ధి గురించి చర్చ మళ్లీ మొదలైంది. బీసీలు, దళితులు, ఇతర బలహీన వర్గాలు ఈ దేశ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషించాలి అన్న దిశగా దేశవ్యాప్తంగా ఒక సంకల్పం ఏర్పడుతోంది. ఈ దిశగా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపును ప్రతిస్పందిస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉంటామని, రిజర్వేషన్లు సమర్థవంతంగా అమలు చేయాలని ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు.
ఎన్నికల షెడ్యూల్ జరుగుతున్న సమయంలో నిన్నటి నుంచి ఉత్కంఠంగా జరుగుతున్నటువంటి కోర్టు ఒక తీర్పును జడ్జిలను నిజంగా గౌరవిస్తూ దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. కానీ చాలా బాధాకరమైన అంశంగా నా వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నాను. ఈరోజు బీసీ కులగణన చేసి భారతదేశంలో వెనుకబడ్డ జాతులు, ఇవాళ బీసీ బలహీనులు, దళితులు ఈ దేశంలో అగ్రభాగంగా ఉన్నారు. ఈ దేశంలో అన్ని రిజర్వేషన్ల వాళ్ళు అగ్రస్థాయిలో ఉండాలి. అటు రాజ్యాధికారం, విద్య, వైద్యం పోతే అన్ని రంగాల్లో కూడా అద్భుతంగా రాణించాలని ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపును ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఒక రెడ్డి అయి ఇవాళ బీసీ సంఘాలు అందరితోటి మాట్లాడి కనివిని ఎరగని రీతిలో ఇవాళ కుల గణన చేసి అసెంబ్లీ పెట్టి ఒకటి కాదు రెండు సార్లు అంటే మార్పు చేసి ఇలా గవర్నర్ గారి యొక్క స్పష్టమైన వైఖరి ఇవ్వాలని రాష్ట్రపతిని కలవాలని ప్రయత్నం చేస్తే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, దానికి తోడుగా అసెంబ్లీలో మాతో పాటు సై అని బయటికి వచ్చి నై అని బీఆర్ఎస్ పార్టీ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా చేసిన మాతో కలిసి రాక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీల వారు బీసీ సంఘాలకు సహకరించిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ రోజు పాల్గొని ఇంకోసారి మారు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీలను కలిసి ఒకసారి ధర్నా, తర్వాత జాతీయ కాంగ్రెస్ పార్టీ.